హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో స్వీట్ బోండాలు చాలా రుచిగా అన్నీ ఇంట్లో ఉండేవాటితోనే చక్కగా చేసి పిల్లలు పెద్దలు అందరూ కూడా హ్యాపీగా తినేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, చేయటం కూడా చాలా సులువు, ఎక్కువ కష్టపడకుండా ఎక్కువ ఖర్చు లేకుండా చక్కగా ఇలా చేసి చేసుకోవచ్చు. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి పెడతా ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి, చక్కగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా చేసేయండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా తినేయండి. మా ఛానల్ కొత్తగా చూసేది సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఎలా చేయాలో కూడా చూద్దాము. దానికి కావాల్సిన ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను చూడండి. ఒక గుడ్డు కొడుతున్నాను, దానిలో ఒక గుడ్డు సరిపోద్ది అన్నమాట. నేను వేసి ఒక ఆంటీకి ఒక గుడ్డు సరిపోయిద్ది. దానిలో ఒక 5 స్పూన్లు పంచదార వేస్తున్నాను చూడండి. మీకు తీపి కావాలనుకుంటే ఇంకో 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇదైతే సరిపోయిద్ది, లైట్గా ఉంటుంది, మరి తీయగా ఉండదు. కావాలనుకుంటే ఒక 2 స్పూన్లు వేసుకోండి. బాగా గలకొట్టేసుకోవాలి గుడ్డు పంచదార బాగా కలిసేలాగా. చూడండి, దానిలోకి కాచి చల్లార్చిన పాలు అరకప్పు పోస్తున్నాను. ఈ పాలు కూడా బాగా కలిసిపోయేలాగా బాగా తిప్పుకోవాలన్నమాట. పంచదార కరిగిపోయిద్ది, ఇంకా మనం పంచదార పొడి చేయాల్సిన పని లేదు. ఈ పాలు ఆ గుడ్డు వలన పంచదార బాగా కరిగిపోయింది. చూడండి ఎలా అయిందో. దానిలోకి నేను గోధుమ పిండి చూడండి, అదే కప్పుతో ముప్పావు కప్పు గోధుమ పిండి, పైన పావు బొంబాయి రవ్వ అనమాట. ఇవి కరెక్ట్గా సరిపోతాయి. వేసుకోండి. గోధుమ పిండి చేస్తున్నా కూడా మనకు చాలా బాగుంటుంది. ఇవి కూడా బాగా ఉండలు లేకుండా మొత్తం ఈ పాలలో కలిసేలాగా బాగా ఒక 2-3 నిమిషాలు తిప్పుకోవాలన్నమాట. అలా తిప్పేసి వదిలేయద్దు, గట్టిగా బాగా తిప్పేసుకున్నాం అనుకోండి ఇంక బాగా కలిసిపోయిద్ది, ఉండలేమి ఉండవు కాబట్టి మనం చేసే స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఉండలు అస్సలు ఉండకుండా చూసుకోండి. ఇలాగనమాట. మనం పోసిన అరకప్పు పాలు సరిపోతాయి, ఇలా ఉండాలి ఈ జారుల్లో. దానిలోకి 2 యాలకులు కొట్టేసి చూడండి పొడి, కొంచెం ఉప్పు, ఒక పావు వంట సోడా. మరొక్కసారి తిప్పేసుకుంటే ఇంక ఇది రెడీ అయిపోయినట్టు. స్టవ్ మీద నూనె పెట్టానండి, అది కాగిలోపు ఇది మనం పెట్టేసుకోవచ్చు అనమాట. దీన్ని అంతా కూడా ఒక గిన్నెలో తీసుకుందాము. గిన్నెలోకి కానీ గ్లాసులోకి కానీ తీసుకోండి, మనం వేయడానికి వీలుగా ఉంటుంది. నేనైతే గిన్నెలో తీసుకున్నాను, మీరు గ్లాసులో కానీ తీసుకోవచ్చు. చూడండి, నూనె వేడైన తర్వాత, నూనె కాగిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. గుంట గరిటె ఉందిగా, చారు గరిటె, అది తీసుకోండి. దానిలోకి నూనె ఉండాలి, నూనె కూడా వేడిగా ఉండాలి. చూడండి, వేసిన తర్వాత పిండి వేసిన తర్వాత కొంచెం పిండి వేసుకోండి, ఎక్కువ వేయబాకండి. ఇలా ఒకసారి తిప్పామనుకోండి గుండ్రంగా అవుతాయి అనమాట. ఎలా చేస్తున్నాను అలా చేయండి. నూనె ఉంటే మనకి అంటుకోకుండా బాగా వస్తాయి. అలా తిప్పామనుకోండి గుండ్రంగా వస్తాయి బోండాలాగా. కొంచెం వేసుకోండి పిండి, సగం మాత్రం వేసుకోండి, ఎక్కువ వేయద్దు.
మంట సిమ్లో ఉండాలి. ఇలా తిప్పేసుకుని ఇంకా తిరిగేసుకోవటమే. నిదానంగా వేపుకోవాలన్నమాట. మంట హై పెట్టబాకండి. చక్కగా రెండు పక్కలు తిప్పుకుంటే ఎర్రగా వేపేసుకోవాలి. బాగా ఎర్రగా వేపాలి. మంట పెట్టేసామనుకోండి లోపల వేగదు, పచ్చిగా ఉంటుంది, పైన ఎర్రగా అయిపోయిద్ది. మంట సిమ్లో పెట్టుకుని, కాగి నూనె కాబట్టి మంట తగ్గించుకుని నిదానంగా వేపుకుంటే చూడండి ఎంత కలర్ వచ్చిందో. ఇలా ఉండాలి. ఇలా ఉందనుకోండి లోపల వరకు వేగుద్ది అన్నమాట. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. చేసి ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, తెలిసిన వరకు షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.